యస్య భూమిః ప్రమాంతరిక్షముతోదరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. ఒక ప్రపోజల్ మీ అందరి ఎదుట పెడుతున్నాను. విశ్వేశ్వరరావు గారు, ప్రసాదరావు గారు, ఎంఈఓ ప్రసాదరావు గారు, రిటైర్డ్ డిఎస్పి ప్రసాదరావు గారు, సన్యాసిధర్ గారు, సుబ్బయ్య గారు, గంగిరెడ్డి గారు, సత్యనారాయణ గారు, నా ప్రియ ఆత్మబంధువులు, మీ అందరికీ కూడా ఒక ప్రపోజ్ పెడుతున్నాను. ఇప్పుడు నర్సీపట్నంలో అక్కడ కార్యవ్యవహారాలు అన్నీ కూడా మన సుబ్బి గారు, సుభాషిణి గారు చూసుకుంటున్నారు. అక్కడ పరివారం అందరూ కూడా అటెండ్ అయ్యి చూసుకుంటున్నారు. అలాగనే తుని ఒక వేద పాఠశాల ఒక బ్రాంచ్ ప్రారంభిద్దామని ఉంది. తునిలోను ఈస్ట్ గోదావరికి ముఖద్వారంగా తుని కనబడుతుంది కాబట్టి తునిలోను ఒక వేద ప్రచార వేదికని ఒకటి ప్రారంభించాలని ఒక సంకల్పము. దీనికి మీ అభిప్రాయాలు చెప్తారండి ప్రసాదరావు గారు? తుని వాసు.
శుభోదయం సార్. బాగుంటుంది. తునిలో పెట్టడానికి అనుకూలంగా ఉంటుందండి. తునిలో సరిపడా ప్రజానీకం కూడా ఉన్నారు. తమరు అన్నట్టు కాకినాడ జిల్లాకి ముఖద్వారం కింద ఉంటుంది. బాగుంటుంది తప్పకుండా.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
దానికి కావాల్సిన సహకారం ఏది ఏ రకంగా నాకు ఆదేశిస్తే ఆ రకంగా చేయగలవాడిని.
ధన్యోస్మి.
గురుగారు, వేద చిన్నపిల్లల కానించా మీరు అనేది ఎట్లా గురుగారు?
వేద పాఠశాల ఇక్కడ ఆశ్రమం అంటే మేము కన్ఫర్మ్ చేసేసాము. వేద పాఠశాలగా మన కుసలపూడి ఆశ్రమం ఒకటి ఉన్నది, మనదే అది. అది వేద పాఠశాలగా పిల్లలందరినీ కూడా అందులో రేపు జూన్ నుంచి ప్రారంభిస్తున్నాం. మీ దగ్గర ఎవరైనా పిల్లలు ఉంటే 5వ తరగతి వరకు చదువుకున్న పిల్లలు, పాస్ అయిన పిల్లలు అంటే వాళ్ళకి 10 సంవత్సరాలు వయసు వస్తే ఆ పిల్లల్ని మన వేద పాఠశాల అక్కడ ఓపెన్ జూన్లో ప్రారంభమవుతాయి. అడ్మిషన్స్ జూన్ నుంచి ప్రారంభం అవుతాయి కాబట్టి ఈ లౌకిక చదువులు కూడాను, అటు లౌకిక చదువుని ఇటు ఆధ్యాత్మిక చదువుని, ఈ రెండు చదువుల్ని కూడా పిల్లలకు నేర్పిద్దాము, నెక్స్ట్ జనరేషన్ని ఈ ఆధ్యాత్మిక వైపుకి మార్చుదామని చెప్పేసి గురుకుల పాఠశాలని దానికోసం అన్ని రకాలుగా అన్నీ ఏర్పాటు చేశాము. అక్కడ వాళ్ళు అందరూ యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు ప్రజల మధ్యన వెళ్ళి పరమాత్మ గురించి వేద ప్రచారం చేద్దామని ఒక వేదికని తునిలో ప్రారంభిద్దామని ఆలోచన. అయ్యా ప్రసాదరావు గారు, మీరు స్వాగతిస్తున్నందుకు ధన్యవాదములండి.
నమస్కారం. ధన్యవాదాలు.
మనం రిటర్న్ జర్నీలో పడిపోయాము. ఈ యొక్క సంఘానికి ఏదో మనం చెయ్యాలి, సనాతన ధర్మం యొక్క విలువలతో కూడినటువంటి వైదిక విధానాన్ని చూపించాలి. దానికి ఎక్కడైతే నర్సీపట్నంలో అయితే మనకి సుబ్బయ్య గారు వారు బ్యాక్ బోన్గా ఉండి నిలబడి అవన్నీ చూస్తున్నారు, ఇక్కడ చూసుకుంటున్నారు వారు. సుభాషిణి గారు, సుబ్బయ్య గారు చక్కగా ఉండి ఆ వేద ప్రచారానికి కావాల్సిన విధానాలతోటి ఆ యొక్క హౌస్ రెంట్స్ అయితేనేమి, దాని పోషణార్థమే వారు చక్కగా మేనేజ్ చేసుకుంటూ పరివారం చేత చేపిస్తూ ప్రచారం చేస్తున్నారు. అలాగనే ఇప్పుడు తుని ఆలోచన వచ్చింది, దానికి ప్రేరణ మన బీడివి ప్రసాదరావు గారే అనిపించాలి, చెప్పాల్సి వస్తుంది. వారు మొదటి నుంచి రండి చెప్పండి, మీ అన్ని విధాలుగా సహకారాలు సహయోగాలు అందిస్తాం అంటున్నారు. చాలా ధన్యవాదాలండి ప్రసాదరావు గారు,
అయ్యో, నమస్కారం.
ధన్యవాదాలు. రేపు సోమవారం మీ దగ్గరకు అక్కడికి వద్దాం అనుకుంటున్నాం. ఉంటారా మీరు? ఉంటారండి ఈ విషయాల గురించి మాట్లాడడానికి?
ఉంటాను తప్పనిసరి, దయచేయండి.
ఓకేనండి, సోమవారం అయితే మేము వస్తానండి, వచ్చేసారి విషయాలన్నీ మాట్లాడదామండి. అయ్యా విశ్వేశ్వరరావు గారు.
వేదాల్ని కంఠస్థం చేసే వరకే వాళ్ళు పరిమితమయ్యి ఉన్నారు సార్. తర్వాత వాళ్ళ జీవనానికి దాన్ని వాడుకోవడము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి సార్. అయితే ఇప్పుడు తమరు చేపట్టినటువంటిది మేమందరము అట్రాక్ట్ అయినటువంటిది ఏంటంటే మీ మీ యొక్క విధానానికి మేము బాగా ఆకర్షితులమైనటువంటిది ఏంటంటే, ఒక మంత్రం తీసుకుంటున్నారు, దాన్ని విపులంగాను డిస్కస్ చేస్తున్నారు, దాని అర్థాన్ని చెబుతున్నారు. సాంస్క్రిట్లో ఉండేది ఏంటంటే, సాంస్క్రిట్ మీడియంలో చదువుకున్నటువంటి వాళ్ళకి ఎవరికన్నా సరే అది కొంత అర్థమైతే అయి ఉండొచ్చు గాక, కానీ దాన్ని లోతుకు పరిశీలిస్తే అది అర్థం అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది అనే అనిపిస్తుంది సార్. మనకి తెలుగు ట్రాన్స్లేషన్ ఎట్లాగుంది కాబట్టి సాంస్క్రిట్ ఈచ్ వర్డ్, ఇప్పుడు మీరు చూసారా, ఏదన్నా ఒక వర్డ్ ఉంటే దాన్ని మళ్ళీ రెఫరెన్స్ తీసుకుంటున్నారు. నిఘంటువు కానీ ధాతుపాఠం కానీ ఇట్లాగే అనేకమైనటువంటి రెఫరెన్సెస్ తీసుకొని స్వామి దయానంద సరస్వతి వారి తాలూకా ఆ బేస్ ఏదైతే ఉన్నదో దాన్ని బాగా పాటించి పెద్దలకి ముఖ్యంగాను, పెద్దలంటే మరీ ఓల్డ్ పీపుల్ అనే కాదు, కాస్త పిల్లలు పెరిగిన తర్వాత వాళ్ళు కొంత స్థితికి వచ్చేటప్పుడు వాళ్ళ జీవిత విధానాన్ని ఒక పద్ధతిలో నడిపించుకోవడానికి బాగా అవకాశం ఉంటుంది sir. Old age, of course old age people కూడా నేర్చుకోవాలి, ప్రతి వాళ్ళు నేర్చుకోవాలి, ఇందులో కాదనేది ఏం లేదు. బట్ మనం ఉన్నామంటే almost fag end of the life వచ్చేస్తున్నాము. కానీ ఇంత నిగూఢమైనటువంటి అనేకమైన రహస్యాలు ఇందులో దాగున్నాయే, అయ్యో ఏమీ తెలియకుండా పోతుంది అన్నటువంటి ఒక ఆవేదన మనలో అందరిలోనూ ఉంది సార్. అది ఓవర్కమ్ అవ్వాలి అంటే పిల్లలకి ఒక పక్క చెబుతూనే దాన్ని వేద పాఠశాల నుంచి వేరే వేద పాఠశాల నుంచి ఎవరైనా కాస్త మంచి పండితులను తీసుకుని వచ్చే వాళ్ళు బోధిస్తూనే ఇక్కడ ఇది కంటిన్యూ చేయగలిగితే పెద్ద అంటే అడల్ట్స్కి, యూత్కి కానీ ఓల్డ్ ఏజ్ పీపుల్కి కానీ వాళ్ళకి మెయిన్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం సార్. కారణం ఏంటంటే ఓన్లీ కంఠస్థం చేసిన మూలంగాను పెద్దగా ప్రయోజనం ఏమీ కనపడటం లేదు సార్. దాని అర్థం తెలుసుకుందే అంతగా అది నిరుపయోగంగానే ఉంటుందేమో అన్నటువంటి భావన ఏర్పడుతుంది సార్. రెండవది ఏంటంటే Tuni is an ideal place sir. తమరు సెలెక్ట్ చేసినటువంటిది సెంట్రల్లీ లొకేటెడ్ ప్లేస్ కాబట్టి అందరికీ అనుకూలంగా ఉంటుంది. అంటే ఇప్పుడు గంగిరెడ్డి గారు లాంటి వాళ్ళు లేకపోతే ఇంకెవరో వేరే ప్లేసెస్ లో ఉన్నటువంటి వాళ్ళకంటే తుని అనేటప్పటికి ఫార్ ఆఫ్ ప్లేస్ లాగా ఉండొచ్చు. బట్ మనకి ఈ ఏరియాస్ అంతటికి చూస్తే Tuni is an ideal place sir, బాగానే ఉంటుంది సార్ అది. కానీ ఇది రెండు విధాలుగా మనం చూసుకోవడం బెటర్ ఏమో అని చెప్పేసి అనిపిస్తుంది. ఒకటి చిల్డ్రన్కి, రెండు అడల్ట్స్కి. అది కాస్త లబ్ధి చేకూరడం జరుగుతుంది. మనం చేపట్టినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో మనం ఉన్నంత వరకు ఉండి తదుపరి ఎవరో ఒకడు దాన్ని చేపట్టి కొనసాగించడానికి, లాంగ్ టర్మ్ లో కొనసాగించడానికి బాగుంటుంది అన్నటువంటిది నా అభిప్రాయం sir.
Good session sir, good session sir, చాలా బాగుంది సార్.
తర్వాత ఇప్పుడు రెండు భాగాలుగా దీన్ని డివైడ్ చేస్తున్నా అండి. రెండు భాగాలుగా డివైడ్ చేస్తున్నా. చిల్డ్రన్స్కి, పిల్లలకి సాంస్కృతిక విద్యతో పాటు వేద పాఠశాలని జ్ఞానాన్ని. సుబ్బయ్య గారు చెప్పండి సార్.
వేద పాఠశాలలో అనుభవం ఏం లేదు. మన కోర్సు డిజైన్ చేయాలి. It is a long course. చిన్నపిల్లలతో సంబంధం. ఇది మెయింటైన్ చేయాలంటే ఒక వేద నాలెడ్జే కాదు, అడ్మినిస్ట్రేటివ్ నాలెడ్జ్, ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా కావాలి. ఎక్కడైనా ఒక స్కూల్ ఓపెన్ చేసి దాన్ని సక్సెస్ అయిన తర్వాత ఇంకోటి ఓపెన్ చేయాలి. కానీ ప్యారలల్గా ఇక్కడ తునిలో ఓపెన్ చేయడం అనేది అంత తెలివితేటలు కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ముందు కోర్సు డిజైన్ చేయాలి. అది ఎన్ని సంవత్సరాల కోర్సు, ఎంత వయసు వాళ్ళు జాయిన్ అవుతున్నారు, దానికి కావాల్సిన paraphernalia, rooms, accommodation, finance, man power support, ఇవన్నీ మనం డిజైన్ చేసుకోవాలి. డిజైన్ చేసుకుంటే దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎలా ఆ సోర్స్ ఎలా మేనేజ్ చేయాలి, ఇవన్నీ ప్లాన్ చేసిన తర్వాత ఒక చోట ఓపెన్ చేయండి. అది సక్సెస్ అయితే ఇంకో చోట చూసుకోవచ్చు. ఇది ఒకరోజు ఇవాళ చెప్పేసి మన ఆన్లైన్లో ఇవాళ బ్యాటరీ లేవనుకోండి, లేకపోతే నెట్ రాలేదు అనుకోండి, క్లోజ్ చేసుకోవచ్చు. ఆ స్కూల్ అలాంటిది కాదు. వన్స్ పరే ఉండాల్సిందే, అది పర్మనెంట్గా ఉండాలి. ఎందుకంటే కొత్త వాళ్ళు జాయిన్ అవుతుంటారు, ఒక క్లాస్ వాళ్ళు నెక్స్ట్ ఇంకో బ్యాచ్ జాయిన్ అవుతుంటుంది. అలా బోలెడు బ్యాచ్లు ఉంటాయి, ఇయర్ వైజ్ ఉంటాయి. కనుక ఇది ఒక ఐదుగురు ఆరుగురు జాయిన్ అయ్యే క్లోజ్ కాదు, ఇది ఒక పరేనియల్గా వస్తుంటుంది అన్నమాట అది.
ఓకే.
కనుక ఇది లాంగ్ ప్లానింగ్ ఉండాలి, లాంగ్ ప్లానింగ్ ఉండాలి, షార్ట్ ప్లానింగ్ కుదరదు.
ఓకే, మీరు చెప్పింది బాగుందండి సుబ్బయ్య గారు, మీ సజెషన్ కూడా స్వీకరిస్తున్నాం. అయితే చిల్డ్రన్స్కి చెప్పే సెక్షన్ మనకి సంబంధం లేకుండా అది విజయవాడ దగ్గర రాయపూడి అని చెప్పి వేద పాఠశాల రన్ అవుతున్నది. దయానంద సరస్వతుల వారి తాలూకా విధానాల్లోనే రాయపాడు విజయవాడ దగ్గర ఒక 30 మెంబర్స్ తోటి అక్కడ పిల్లలకి వేదాల్ని ఇవన్నీ నేర్పిస్తూ ఆల్రెడీ ప్రాసెస్తో రన్ అవుతుంది. వాళ్ళతో వాళ్ళే వచ్చి ఇక్కడ వాళ్ళు మాట్లాడాను, మాట్లాడితే తప్పకుండా వాళ్ళు చేస్తానంటున్నారు. వాళ్ళే బాధ్యతలు స్వీకరిస్తారు. వాళ్ళే దానికి కావాల్సినటువంటి డిజైన్స్, దానికి ఏ విధంగా సంబంధం మనకు లేకుండా వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళకి కావాల్సినటువంటి వనరులు అకామిడేషన్ ప్రొవైడ్ చేయమని నన్ను అడిగారు. నన్ను అడిగితే నేను ఇక్కడ మనకు ఆల్రెడీ పాకలపాడు ఆశ్రమం అప్పుడు మొన్న వాళ్ళు వచ్చారు. వాళ్ళకని కన్సర్న్ ప్రెసిడెంట్ గారికి ఇద్దరిని కలిపితే వాళ్ళిద్దరు కూడా డిజైన్ చేసుకున్నారు, మాట్లాడుకున్నారు. పిల్లల్ని తీసుకొని పిల్లల్ని అడ్మిషన్ చేసుకొని వాళ్ళ బాధ్యతలు వాళ్ళ చదువులు నేర్పించడము, ఒక ఆచార్య గారిని కూడా అపాయింట్మెంట్ చేసుకొని వాళ్ళు పిల్లలకి పూర్తిగా బాధ్యతను స్వీకరించే బాధ్యత వాళ్ళదే, మన సంబంధం లేదు.
అకామిడేషన్కి ఒక 5-7 రూమ్స్ దగ్గర ఉన్నవి, యజ్ఞశాల ఉంది, 7 రూమ్స్ ఉన్నవి, వెనకాల మళ్ళీ ఒక 2 ఎకరాస్ ల్యాండ్ కూడా ఉన్నది. ఇవన్నీ ప్రొవైడ్ చేస్తా ఉంటే వాళ్ళు అందరూ కూడా చక్కగా డిజైన్ చేసుకున్నారు, వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. వేద పాఠశాల తాలూకా మెయింటెనెన్స్ అంటూ మనకేమీ కూడా ఉండదు. వేద పాఠశాల మెయింటెనెన్స్ వేద పాఠశాల నిర్వహిస్తున్నారు ఆల్రెడీ, వాళ్ళు చూసుకుంటారు, అది మనకేం సంబంధం లేదు. ఇక్కడ 2 సెక్షన్స్ ఉన్నవి. ఒకటి, పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించి వేదాధ్యయనం చేయించి దయానందం తాలూకా విధానాలతో చేపించే బాధ్యత అంతా వాళ్ళది, మనకు సంబంధం లేదు. ఎవరిది? ఆచార్య గారు ఆల్రెడీ వేద పాఠశాల రన్ అవుతుంది విజయవాడ, వాళ్ళు చూసుకుంటారు. దానికి కావాల్సిన అకామిడేషన్ ఈయన గారు ప్రొవైడ్ చేస్తున్నారు, అడ్మినిస్ట్రేషన్ అంతా వాళ్ళు చూసుకుంటారు, మనకు సంబంధం లేదు. అయితే నా ఉద్దేశము, నా ప్లాన్ ఏమిటంటే అది పిల్లలతో సరిపోతుంది. వాళ్ళు లాంగ్ పీరియడ్, అది 10 years, 15 years, 5 years, more than 5 years extended, it may be 10 years or 15 years maybe పట్టవచ్చు. అది వాళ్ళ there and look after, మన సంబంధం లేదు, there and after. So మనం ఆలోచించవలసింది ఏమిటంటే, చిన్నపిల్లలు ఎలాగ సెక్షన్ మనకు లేదు కాబట్టి పెద్దవాళ్ళని above the 30 years, above 40 years, more than 50 cross అయినటువంటి వాళ్ళందరినీ కూడా ఈ ఆధ్యాత్మిక వైపుకి మార్గంలోనికి తీసుకొని రావాలి. సనాతన ధర్మం చెప్పాలి అంటే దానికి నేను సరిపోతాను అని నేను అనుకుంటున్నాను. ఎక్కడ మీరు నర్సీపట్నం ఉన్నారు కాబట్టి మీరు మెల్లమెల్లగా అన్నీ మీకు కూడా చాలా విషయాలు తెలుసు కాబట్టి అడ్మినిస్ట్రేషన్ మీరు చూసుకుంటున్నారు, చేస్తున్నారు. తునిలోను కూడా ఈ విధమైన వేద పాఠశాల అంటే ఆ విధమైన చిల్డ్రన్స్తో పెట్టే వేద పాఠశాల కాకుండా దీన్ని డిజైన్ చేశాను ఒకటి. ఇప్పుడు ఏంటి డిజైన్ అంటే, ఇప్పుడు మీకు ఎలాగైతే ఇక్కడ ఆన్లైన్లో క్లాసెస్ కండక్ట్ చేస్తున్నానో అదేవిధంగా తునిలోను కూడా ఒక హౌస్ తీసుకొని ఆ హౌస్ దగ్గర నేను ఉంటూ కొన్నాళ్ళ పాటు ఉంటూ ఆ చుట్టుపక్కల ప్రచారం చేస్తూ మార్నింగ్ అవర్స్ ఏ విధంగా అయితే ఇక్కడ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నామో అలాగే morning hours 5 o'clock 5 to 7 schedule hour పెట్టి ఆ షెడ్యూల్ అవర్లోనూ వాళ్ళకి యోగ విద్య నేర్పిస్తూ ఈ వేదమంత్రంలో ఒక మంత్రం చెబుతూ, అంతేకాకుండా ఈ వేదవాణి అని చెప్పేసి తయారు చేశాను ఒకటి. ఈ వేదవాణిలోనూ పరమాత్మ ఏమైతే చెప్పుకుంటూ వచ్చారో చెప్పినటువంటి మెయిన్ థీమ్ చెదిరిపోకుండా ఆ వేదవాణిని తీసుకొని పరమాత్మ గురించి వాళ్ళ యోగ నిత్య జీవనయాత్రలో కర్మల యొక్క శ్రేష్టత్వం గురించి, కర్మలు చేసేటప్పుడు జ్ఞానయుక్తముగా కర్మ చేసే విధానం, కర్మ బంధనాలు చిక్కుకోకుండా డైలీ ఒక 1 అవర్ క్లాస్ మార్నింగ్ వీలైనటువంటి వాళ్ళు మార్నింగు, ఈవినింగ్ వీలైనటువంటి వాళ్ళకి ఈవినింగు, అండ్ మార్నింగ్ ఈవినింగ్ ఈ 2 సెషన్స్ కూడా ఏజ్డ్ అడ్వాన్స్ కావచ్చు, లేకపోతే లేడీస్ కావచ్చు, అందరికీ కూడా దాన్ని ఆహ్వానం చేస్తూ, అలాగనే నర్సీపట్నంలో వీక్లీ వన్స్ ఏ విధంగా అయితే యజ్ఞం చేస్తున్నామో ఆ విధంగా కూడా యజ్ఞక్రియలు అక్కడ పెట్టి అందరికీ కూడా యజ్ఞం ప్రచారం చేస్తూ, దానికి కావాల్సిన విధంగా వాళ్ళ చేత కూడా యజ్ఞం చేపిస్తూ, వాళ్ళకి యజ్ఞం నేర్పిస్తూ ఈ సనాతన ధర్మంలో మీకు తీసుకుని వెళదాము. దీనికంటూ ఇంకా పెద్దగా పాటించాల్సినవి కూడా లేవు. పాటించాల్సినవి కూడా వైదిక విధానంలో చిల్డ్రన్స్కి అక్కడ వాళ్ళ సెషన్ చూసుకుంటారు. ఏ ఇబ్బంది లేకుండా నాలెడ్జీలోను జ్ఞానంలోనూ ఇబ్బంది లేకుండా సింప్లిఫై చేసేసి మీకు ఎలాగైతే జ్ఞానం చెప్తున్నానో అది ఇదే వరవడిని, ఇదే సిస్టమ్ని అక్కడ తునిలోను కూడా హౌస్ తీసుకొని ఆ హౌస్లోను ఉంటూ వాళ్ళ దగ్గర ఉంటూ వాళ్ళని సనాతన ధర్మం వైపు మరల్చుదామని అని అనుకుంటున్నాను. ఇందులో ఏమైనా మీకు ఎలా ఉంటుందో మీ అభిప్రాయం ఏంటి చెప్పండి. హ్యాండ్ రైజ్ చేశారు, చెప్పండి సార్ విశ్వేశ్వరరావు గారు.
గారు చెప్పినటువంటి దాంట్లో ప్రాక్టికల్ గా చూస్తే ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్, కాదని అనటం లేదు. ఎందుకంటారా, ప్రతి ఆస్పెక్ట్ లో కూడాను ఏదన్నా మనం ఒక కార్యక్రమం చేపడితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి సార్. దానికోసం అని చెప్పేసి టు స్టార్ట్ విత్ ఏదన్నా ప్రారంభించేటప్పుడు ఒక్కసారిగా వందల సంఖ్యలోనో పదుల సంఖ్యలోనో 50 సంఖ్యలోనో వచ్చేస్తారని కూడా మనం ఊహించక్కర్లేదు సార్. ఏదో బిగినింగ్ లో ముగ్గురు నలుగురు ఐదుగురు అసలు రావడానికే కొద్ది కష్టంగా ఉన్నటువంటి ఈ రోజుల్లో నెమ్మదిగా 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 అట్రాక్ట్ అవుతే అదే ఇంక్రీజ్ అవుతుంది సార్. ఇప్పుడు తమరు చేశారు, స్టార్టింగ్ లోనేమో కొద్దిగానే వచ్చారు, తర్వాత తర్వాత ఒకరు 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 మిమ్మల్ని చూసి మిమ్మల్ని చూసి మిమ్మల్ని చూసి అట్లాగా వస్తూ ఉంటారు. తర్వాత ఈ మౌత్ పబ్లిసిటీ లాగా ఏదైతే ఉందో, ఇప్పుడు మేము ఉన్న ఎవరికో డిస్కషన్స్ లో వచ్చేటప్పటికి, oh it's a really wonderful thing అండి, మీరు ఎక్కడ మీకు ఎట్లా తెలుస్తుంది ఏమిటి అన్నటువంటిది వాళ్ళు అడుగుతూ ఉంటుంటారు. అప్పుడు రిఫర్ చేస్తాము, వాళ్ళకి ఇష్టం ఉంటే వస్తున్నారు, లేకపోతే లేదు, అందులో బలవంతం ఏం లేదు. అలాగ వచ్చే సంఖ్య కూడాను బిగినింగ్ లో తక్కువగానే ఉంటారు సార్. దానికి తమరు చెప్పినట్టుగాను వేరే వాళ్ళు ఆ అడ్మినిస్ట్రేటివ్ మ్యాటర్స్ అన్ని వేరే వాళ్ళు చూసుకుంటున్నారు కాబట్టి ఒక్క జ్ఞానబోధనే తమరు అటెన్షన్ పే చేస్తున్నారు కాబట్టి దానికి అంతగా ఇబ్బంది ఉండదనే నేను అనుకుంటున్నాను. రెండవది ఏంటంటే మన ఎయిమ్ కూడా తెలుసుకున్నటువంటి నాలెడ్జ్ని ప్రచారంలో పెట్టాలి. ఒకసారి ఎప్పుడో తమరే చెప్పారు, దయానందుల వారేమో వారి గురువు గారికి యాలకులు తీసుకొని వెళితే, కాదు నాయన వీటి గురించి నేను చెప్పలేదు, ఇది కాస్త ప్రచారంలో పెట్టు నాయన సరిపోతుంది, నాకు అదే గురుకట్నము అన్న రకంగా చెప్పారు. ఇప్పుడు అదే whatever knowledge, whether it is little knowledge or more knowledge, ఏదన్నా కూడాను వేదిక్ నాలెడ్జ్ ఏదైతే మనం తీసుకున్నామో చాలా ఉత్కృష్టమైనటువంటి నాలెడ్జ్ ఇది. దీన్ని 10 మందికి ఏ రకంగా వెళ్ళాలి అన్నటువంటి దాన్ని ఉద్దేశించే చేస్తున్నాం కాబట్టి స్టార్ట్ చేద్దాం సార్. ఫెయిల్యూర్స్ రానివ్వండి, ఫెయిల్యూర్స్ వస్తే దాని నుంచి మళ్ళీ మనం పాఠాలు నేర్చుకుందాము. మళ్ళీ ఉన్నంతకాలం మనం జీవించినంతకాలము అది చేస్తే బెటర్ అనే నాకు అనిపిస్తుంది సార్.
Okay sir.
Better అనే నాకు అనిపిస్తుంది సార్.
Okay sir.
ఉంటాయి ప్రాబ్లం కాదని అంటారు.
Okay, బాగుంది. ఇప్పుడు సుబ్బయ్య గారు, వేద పాఠశాల నిమిత్తము ఆ అడ్మినిస్ట్రేషను, ఆ ఫైనాన్స్ మ్యాటర్స్, వాళ్ళ అకామిడేషన్ అండ్ బోర్డింగు మనకి ఏ విధమైన సంబంధం లేదు. అది విజయవాడ నుంచి వచ్చినటువంటి ఆచార్యులు ఎవరైతే ఉన్నారో, ఆ వేద పండితులు ఉన్నారో వాళ్ళు ఆ పిల్లలు చూసుకుంటుంటుంటారు. అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు ఆ ప్రెసిడెంట్ గారు. బోర్డింగ్ కూడా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. పిల్లలకి విద్యాబుద్ధులు, ఈ వైదిక నాలెడ్జ్ అంతా కూడా ఆచార్య గారు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనకే సంబంధం లేదు. అయితే దాని మీద కూడా మనం గ్రిప్ ఉంది కాబట్టి మనం ఏమైనా మనము కూడా వాళ్ళు ఇన్వైట్ చేశారు. ప్రధాన ఆచార్యగా నన్ను ఉండమన్నారు. నేను అలాంటి బరువు బాధ్యతని స్వీకరించనండి, నాకు ఏదేమీ వద్దు, అవన్నీ మీరే చూసుకోండి. ఏదైనా అప్పుడన్నా వెళ్ళి నేను చెప్పుకుంటూ వస్తున్నా, నా యాక్టివిటీస్ వేరు, నా మూమెంట్స్ వేరు అని వాళ్ళకి చెప్పాను. ఎప్పుడైనా సరే మీ ఎలాంటి పరిస్థితులు సరే మీ సజెషన్స్ మేము స్వీకరిస్తామని మాట్లాడాయి. అది వాళ్ళు చూసుకుంటారు, దానికి సంబంధం లేదు సార్. సుబ్బయ్య గారు, ఫైనాన్స్ మ్యాటర్స్లో కానీ బోర్డింగ్ విషయంలో కానీ దాని గురించి మనం వర్రీ అవసరం లేదు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇకపోతే మనకు సంబంధం ఏమిటంటే వేద ప్రచారము, వైదిక నాలెడ్జ్ని ప్రచారం చేయడం. ఈ వైదిక నాలెడ్జ్ని ప్రచారం చేయటంలోనూ ఇప్పుడు అబౌవ్ the cross 40 years అయినటువంటి ఏజ్డ్ పీపుల్ ఎవరెవరైతున్నారో సనాతన ధర్మం గురించి వాళ్ళకి తెలియదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆసనాలు వేయండి, ఈ మంత్రాలు చదవండి, కంఠస్థ పెట్టండి అంటే వాళ్ళు ఎవరు కంఠస్థ పెట్టలేరు. పెట్టినా జ్ఞాపకం కూడా కష్టతరమైనటువంటి విద్య. సో వాళ్ళనందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని జ్ఞానం చెప్పాలనేటప్పటికీ ఇప్పుడు మనం ఏం చెప్పుకుంటున్నామో ఇదే సిస్టమ్ తీసుకుని వెళ్ళి మార్నింగ్ 5 o'clockకి చక్కగా అందరినీ ఎవరెవరైతే those are interest to the attend and learn the classes వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి కూర్చోండి అని చెప్పేసి చక్కగా కూర్చోబెట్టి సింపుల్ ఫైజ్గా ఈ హెల్త్ ఎక్సర్సైజ్ చేయించేసేసి, ఆ తర్వాత వాళ్ళందరికీ యోగ విద్యను నేర్పించి, ఆ తర్వాత వేదవాణి వేదాలలో ఉన్న పరమాత్మ ఏం చెప్పారో దానిని వాళ్ళకి సరళీకృతం చేసి చెప్పే విధంగా వాణి తయారు చేసి ఆల్రెడీ తయారు చేశాను. ఆ తయారు చేసిన వాణిని ఒక 2 పేజీలుగా తయారు చేశా. ఆ 2 పేజీల వాణిని వాళ్ళందరికీ వినిపించి సైలెన్స్గా కూర్చోబెట్టేసి యోగం చేయించి విడిచిపెట్టడమే. ప్రతి పౌర్ణమికి కానీ లేదా ప్రతి సోమవారం కానీ అందరినీ కానీ, సోమవారం అంటే మన ఎవ్రీ వీక్ వస్తుంది, అలా కాకుండా మంత్లీ పౌర్ణమికి అనేటప్పుడు ఒకే రోజు వస్తుంది. అందరినీ గ్యాదర్ చేసి అందరినీ కూర్చోబెట్టి ఈ యజ్ఞం కూడా చేసే విధానం కూడా నేను సింపుల్గా చేసి ఒక బుక్ రాసేస్తున్నాను. యజ్ఞం సింపుల్గా మంత్రాలతో చక్కగా ప్రతి ఒక్కరూ నేర్చుకుని ప్రతి ఒక్కరూ యజ్ఞం నేర్చుకునే విధంగా చక్కగా తయారు చేస్తున్నాను. ఇప్పుడు మీరు నేను అక్కడ చదువుతున్నాను, మీరు మంగళవారం మంగళవారం స్వస్తివర్తనం దగ్గర దగ్గర 37, 36 మంత్రాలు ఉన్నవి, శాంతికరణం అయ్యే ఒక చాలా ఉన్నవి, శాంతి సూక్తం ఉన్నవి. ఇవన్నీ కాకుండా కొన్ని కుదించి చక్కగా వాళ్ళకి అర్థం చేసుకుని ప్రధాన హోమ మంత్రాలతోటి ఈ అష్టాధ్యాహుతి మంత్రాలతో సింపుల్గా చేసేసి ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో యజ్ఞం చేసుకునే విధానాన్ని వాళ్ళకి దగ్గర దంపతులకు నేర్పిస్తే వాళ్ళు మెల్లమెల్లగా ఎడ్యుకేట్ చేద్దాం. ఒకరు రావచ్చు, ఇద్దరు రావచ్చు, ఆ తర్వాత స్ట్రెంగ్త్ పెరగవచ్చు, వాళ్ళే నేర్చుకుంటారు. అయితే దీనికి ముఖద్వారంగా మనకి ప్రసాదరావు గారు అన్ని విధాలుగా మేము సహాయం చేస్తాం రమ్మంటున్నారు, ఆహ్వానిస్తున్నారు వారు. అలాగే కాకినాడ కూడా దగ్గర విశ్వేశ్వర గారు కూడా ఉన్నారు. ఆ చుట్టుపక్కల మనకి గ్రామాలు కూడా కిల్లంపూడి నుంచి ఒక అమ్మ నాగలక్ష్మి గారు వాళ్ళు అందరూ ఉన్నారు. కత్తిపూడి చుట్టుపక్కల గ్రామాలకు అలాగా క్యాంప్స్ వేసుకుంటూ వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళు సర్వీస్ చేస్తూ సనాతన ధర్మాన్ని ప్రచారం చేద్దామని సార్.
ఓం ద్యౌః శాంతిః. ఓం అంతరిక్షగం శాంతిః. ఓం పృథివీ శాంతిః. ఓం ఆపః శాంతిః. ఓం ఓషధయః శాంతిః. ఓం వనస్పతయః శాంతిః. ఓం విశ్వే దేవాః శాంతిః. ఓం బ్రహ్మ శాంతిః. ఓం సర్వగం శాంతిః. ఓం శాంతిరేవ శాంతిః. ఓం సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమః.